ద్వారా అభినందనలు. ఈ 8 రోజుల శిక్షణ కార్యక్రమానికి విచ్చేసిన మన యంగ్ డైనమిక్ కలెక్టర్ గారు హానరబుల్ డాక్టర్ వాసుదేవ వినోద్ కుమార్ గారికి.
అలాగే ఈరోజు తరబేతి మన జిల్లాలో 631 మంది పొందడానికి ఇక్కడ వచ్చి ఉన్నారు. మీ అందరికీ కూడా వెరీ హార్టీ కంగ్రాచులేషన్స్. అలాగే ఈరోజు మీ అందరికీ ఇంకొక అంశం మరొకసారి ఏం చెప్పాలని అనుకుంటున్నానంటే, ఇది ఒక చాలా పవిత్రమైన ఒక ప్రొఫెషన్. ఆ ప్రొఫెషన్లో మీరు చేయగలిగేవి చాలా ఉన్నాయి. చాలా టీచర్స్తో నేను ఇంటరాక్ట్ అయ్యాను. నేనేమంటాను మీకు, 100% మీరందరూ కూడా మీ ప్రొఫెషన్ని హ్యాపీగా మీరు చేయాలి. దేవుడు మా చేతిలో ఇచ్చినటువంటి ఒక అవకాశాన్ని మేము మనస్ఫూర్తిగా చేయాలి. ప్రతిరోజు కూడా ఒకటి దేవుడిచ్చినటువంటి వరంని పూర్తి చేయడానికి ఇచ్చిన అవకాశం అని భావిస్తూ మీ అందరూ కూడా మీ పనిని చిత్తశుద్ధితో చేస్తారని కోరుతూ మరొకసారి మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరి నుంచి సెలవు తీసుకుంటున్నాను.